ఈరోజు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మల్లు స్వరాజ్యం గారి వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆమె చాలా అనేక పోరాటాలు చేసిన వ్యక్తి. తెలంగాణ సాయుధ పోరాటంలో అలుపెరగని పోరాటం చేసి సాయుధ పోరాటంలో ముందున్న మహిళ ఆమె. దాదాపు 14 సంవత్సరాల నుండే పోరాటంలో ముందుండి తుపాకీ సైతం పట్టుకొని అందరికీ అండగా నిలబడి, నేనున్నానంటూ అండగా నిలబడి ఎంతో మందికి భూమి కావచ్చు, అట్లాగే భూ పోరాటంలో కావచ్చు, అనేక రకాల పోరాటాలు ఆమె నిర్వహించింది. ఆమె సాయుధ పోరాటం అనేక సార్లు అంటే జైలుకు వెళ్ళిన పరిస్థితి కూడా కనబడతా ఉంది. పెత్తందారులకు వ్యతిరేకంగా, దొరలకు వ్యతిరేకంగా, గడీల అట్లానే చాకలి ఐలమ్మతో పాటు ఆమె కూడా, ఆమెతో పాటు చాకలి ఐలమ్మ కూడా ముందుండి పోరాటం చేసినటువంటి ఘనత వాళ్ళది. వాళ్ళ స్ఫూర్తితో ఈరోజు మేము మహిళా సంఘంగా ఇక్కడ నివాళులర్పించడం జరిగింది. ఆమె అనేక పోరాటాలు చేసింది. ఆమె ఆశయాల సాధన కోసం మేమందరం కూడా ముందుంటామని చెప్పేసి, మా పోరాటం కూడా ముందుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు మహిళలపైన అనేక రకాలుగా హత్యలు, అత్యాచారాలు, వేధింపులు రోజు రోజుకు పెరుగుతున్న క్రమంలో ప్రభుత్వం ఏ రకమైన చట్టాలు అమలు చేయకుండా దాదాపుగా ఎవరి మీద అయితే దాడులు జరుగుతున్నాయో జరిగినప్పుడు మాత్రమే వాళ్ళకి మరి నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఒక మంచి చట్టం తీసుకొచ్చి, ఫాస్ట్ ట్రాక్ చట్టం కోర్టు తీసుకొచ్చి జిల్లా సెంటర్లో పెట్టి, ఒకవేళ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి వెంటనే న్యాయం జరిగే విధంగా కోర్టులు చట్టాలు నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ రకంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాము. మరి రాబోయే రోజుల్లో మహిళల మీద ఈ రకమైన దాడులు జరుగుతూ ఉంటే చూస్తూ ప్రభుత్వాలు ఉంటే మేము చూస్తూ ఊరుకోము, వారికి బుద్ధి చెప్పే విధంగా పోరాటాలు కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. నా పేరు కోనేటి నాగమణి, కరీంనగర్ జిల్లా కార్యదర్శి.